నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని డిఎస్ఆర్ జెపి వారిత పాఠశాలలో శుక్రవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు విద్యా కారుక కిట్లను పంపిణీ చేశారు కార్యక్రమానికి విచారణలు స్థానిక టిడిపి నాయకులు విద్యాశాఖ అధికారులు కలిసి స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ విద్యార్థులే రేపటి భవిష్యత్తుని కనుక విద్యార్థులు ఈ వయసులో చెడు ఎస్ అలవాట్లకు దూరం ఉండాలని ఉపాధ్యాయులు చెప్పే మాటలు విని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు విద్యార్థులు భవిష్యత్తును ఆలోచించి ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం వేల కోట్లు ఖర్చు చేస్తుందని తెలిపారు ఇక్కడ ఏడు వందల ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు స్టూడెంట్స్ ముప్పై నాలుగు మంది టీచర్స్ ఉన్నారు మీకోసం నా ఊరికి వెళ్ళారు హెత్తి కొడుకు సాఫ్ట్వేర్ ఎంత సాలరీ నలభై నాలుగు లక్షలు సంవత్సరానికి కానీ అది కావాలంటే మోడల్ అండటైతే స్టాఫ్ ఇంకొక పది ఎకరాలు కావాలి యావరేజ్ ఇన్కమ్ మళ్ళీ ఒక్కోసారి కరువు ఒక్కోసారి వాళ్ళు వస్తే చదువు తెలుస్తే రాని ఉద్యోగస్తు వస్తుంది అంటే మీరు చదువుకొని కష్టపడి ఉద్యోగం చేస్తే మీ తల్లిదండ్రులకి పండుగ మనం బాగా చూసుకోవచ్చు నువ్వు ఇల్లు కొంచెం బాగుంటాయి రెండు రైట్ తీసుకుంటున్నా చదువుగా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొడుకు ఉద్యోగం చేస్తున్నారు కోడలు ఉద్యోగం చేస్తా చెప్తారు అంటే ఆటోమేటిక్గా మార్పు కానీ మిగతా సైజింగ్ వాళ్ళందరికీ కట్టే ఉంటాయి పాత మేము అందరికీ కష్టపడాల పైకి రావాలా అందరికీ హెయిర్ కటింగ్ చేయించి అందరికీ షాంపూలు సోపులు బట్టలు ఒక ఐదు ఇచ్చి స్కూల్ పిల్లలు అందరికి ఇచ్చాం ఆ రోజు నుంచి డ్రాప్ అవుట్స్ లేకుండా స్కూల్కి పోదు అందరూ స్కూల్కి అటెండ్ అవుతూ వచ్చారు మొన్న ఎలక్షన్ ప్రచారంలో పోయినా పోతే మళ్ళీ అదే మొదలు ఎవరంటే ఏదంటే సో మనం అందరం సొసైటీ మన ఊళ్ళల్లో ఉండే ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే అత్యంత పేదరికంలో ఉండే కమ్యూనిటీ ఎవరంటే అత్యంత అమాయకులు ఎవరంటే గిరిజం అత్యంత మోసమైన వాళ్ళు ఎవరంటే గిరిజం పిల్లల్ని స్కూల్కి పంపించుకుని ఉండేవాళ్ళు ఎవరంటే చదువు లేకుండా ఉండే వాళ్ళని కుసేతం ఎవరంటే గిరిజం పన్నెండు పదమూడేళ్ళకి పెళ్లి చేసే పని అయిపోయింది అనుకునే వాళ్ళు ఎవరంటే గిరిజను வரல மாட்டி நீ கிராம லீடர்ஸ் கேரண்ட் பிரஜல் பிரதி ஊருக்கு நீ ஊருக்கு எந்த ஸ்கூலுக்கு மந்திரோ ஸ்கூல் போய் கவுன்சிலங் கன்வின்ஸ்